ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. అందరికీ అయితే హ్యాపీ సండే. ఇంకా సండే రోజు అయితే ఈ రోజు అయితే మరీ 8, 8:30 వరకు అయితే పడుకుంటా కదా, కొంచెం తొందరనే లేచిన ఈరోజు. ఇక లేచి అయితే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసినాం. పూజ చేసిన తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నా కదా. ఈ రోజు అయితే మన టిఫిన్ వచ్చేసి నేను ఏ టిఫిన్ చేయొద్దు, బ్యాంబినో ఉప్మా చేస్తా అనేసి నిన్నైతే ఏం నానబెట్టలేను. కానీ మా ఇంట్లో అస్సలు ఒప్పుకోరు. సండే వచ్చిందంటే ఫస్ట్ అన్ని వెరైటీ టిఫిన్లు కావాలంటారు. ఇంకా అందుకోసం అని అయితే నేనైతే పూరి చేస్తున్నా. పూరిలోకి అయితే ఆలు కుర్మా. దానికోసం అయితే చూడండి హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకొని అయితే ఉడకబెట్టుకున్నాను మంచిగా. ఇంకా టీ మరిగే లోపల ఇవి ఉడికిపోతాయి కాబట్టి ఉడకబెట్టుకుని ఇంకా టీ తాగుకుంటూ దీంట్లోకి కావాల్సినవి అయితే అన్నీ కట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు టీ మరిగేలోపు ఖాళీగా నేను నిలబడ్డాను కదా అనేసి ఆలు ముక్కలు అయితే కట్ చేస్తున్నా. ఫస్ట్ మంచిగా బాయిల్ చేసేసుకోవాలి. బాయిల్ చేసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే చేయట్లేదు. మనము శనగపిండి వేసుకొని చేసుకునేటట్టు అయితేనేమో చాలా మెత్తగా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై లాగా చేస్తా. ఇంకా అందుకని మామూలుగా ఇట్లా ఎక్కువ మెత్తగా కాకుండా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు. ఇది కూడా మనం ప్యాన్లో వేయగానే స్మాష్ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇక చూడండి అన్ని కట్ చేసుకొని అయితే వచ్చినాయి. ఇప్పుడు నేను రెండు కూరగాయలు వండుతున్నా. పూరిలోకి అయితే ఆలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఇలా టమాటా కూడా వేసుకోవచ్చు. ఏమన్నా కొంచెం టమాటా, మా వాళ్ళకి టమాటా అంటే నచ్చదు.
టమాటాలు వేస్తే మళ్ళీ దరిద్రంగా అవుతుంది. టమాటా వేస్తే అది కర్రీ వేరే లిక్విడ్ ఉండాలి అంతే.
అట్లాంటప్పుడు టమాటాలు అసలు పనిచేయొద్దు.
ఇప్పుడు నువ్వు కుర్మా చేసేటప్పుడు మళ్ళీ టమాటా వేస్తే అది ఇంకా వేరే అయిపోతుంది. అది మళ్ళీ ఇప్పుడు మనకు పేస్ట్ అంటే పేస్ట్ లాగా ఉండాలి.
నీకేం తెలుసు టమాటాల టేస్ట్?
ఏం టమాటా.
ఇట్లుంటారు అనమాట ఇంట్లో. అందుకే వీటితోనే ఇప్పుడు నేను ఎట్లా చేస్తా అనేది అయితే మీతో షేర్ చేస్తున్నా. నేను మామూలుగా అయితే పోపు దినుసులు చాలా తక్కువ కర్రీస్లలో వేయడము, కానీ వేసే దాంట్లో వేయాలి. దీంట్లో అయితే వేస్తేనే బాగుంటుంది. పోపు దినుసులు కొంచెం వేగినట్టు కాగానే మినప్పప్పు, ఒక గుప్పెడు మినప్పప్పు, గుప్పెడు శనగపప్పు. ఈ కర్రీలోకి ఈ పప్పుల వల్ల మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, సాల్ట్ కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని, ఇంకా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసినాం కదా, కారం అనేది కొంచెం చూసి వేసుకోవాలి, కొంచెం తక్కువ వేసుకోవాలి, లేదంటే చాలా కారం అయిపోతుంది. మంట వచ్చేసి మాత్రం సిమ్లో పెట్టాలి.
దీంట్లో ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. ట్రై చేయండి, పూరీలలో చాలా బాగుంటుంది కర్రీ. కొద్దిగా కసూరి మేతి, కసూరి మేతి వల్ల కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ధనియాలు జీలకర్ర కలిపి చేసిన పౌడర్. ఇంకా కసూరి మేతి ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా దీన్నే కొంచెం లిక్విడ్ టైప్ చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ముద్దలాగా ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇంతే. ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన కొంచెం ఇట్లా కలిపేసుకుంటే అయిపోతుంది. చూడండి కర్రీ అయిపోయింది. అయితే ఆశీర్వాద్ గోధుమ పిండి ఇదైతే. ఇంకా నేను ఆ బ్యాగ్ తెచ్చుకొని ఇప్పుడు వేరే క్యాన్లో అయితే వేసుకుంటా. పిండి తడిపేటప్పుడు అయితే ఫోన్ అయితే హీట్ అయింది, అందుకే చూపించలేదు. సాల్ట్ వేసుకునే వరకు చూపించిన కదా. నేను దాంట్లో ఏం వేసుకున్నా అంటే ఇంకొక 1 స్పూన్ షుగర్ వేసుకున్నా. ఇంకా దాని తర్వాత వచ్చేసి కొంచెము ఉప్మా రవ్వ, సన్నది ఉప్మా రవ్వ ఒక 1 స్పూన్ వేసినాను. అది వేయడం వల్ల కూడా పూరి అనేది మంచిగా పొంగుతుంది. ఇంకా ఆయిల్ పెట్టట్లేదు నేనైతే, ఆయిల్ పెట్టకుండానే పూరి చేస్తాను. లైట్గా పిండి పెట్టేసి చేసేస్తాను. మ్యాంగో పూరి చేస్తా అంటే మా వాళ్ళకు సీటు పడదు. మ్యాంగో ఎంత బాగుంటుంది తెలుసా అసలు, తలకాయ ఊపుతున్నాడు. నా పూరీలు అయితే అవుతున్నాయి. మా పిల్లలు స్నానం చేయమంటే చేస్తలేరు. బన్నీ వీడియో తీస్తున్నా అని అవతల పోయి ఆట ఆడుతున్నాడు. ఇంకా మా పూరీలు అయితే రెడీ అవుతున్నాయి. చేసి పెట్టుకున్నా కాబట్టి కొంచెం మామూలుగా పొంగుతున్నాయి. ఎంబడెంబడి చేసుకుంటూ అయితే ఒక 1 స్పూన్ రవ్వ వేసుకోవడం వల్ల అయితే మంచిగా అయితే పొంగుతాయి. ఫ్రెండ్స్, ఇంకా పొద్దున టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే లంచ్లోకి అయితే సాంబార్ చేస్తున్నా, పప్పుచారు. ఇక పప్పుచారుకి అయితే 3 గ్లాసెస్ పప్పు వేసుకున్నా నేను.
పప్పు అయితే మంచిగా ఒక 2 సార్లు కడిగేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. పసుపు వేసేసుకొని విజిల్ పెట్టేసుకోవడమే. ఇంకా తొందరగా కావాలన్నప్పుడు ఏం చేయాలంటే పప్పు అయితే ఇక్కడ పెట్టేసుకొని, ఇదిగోండి ఇక్కడ గిన్నె పెట్టేసుకున్నా. గిన్నె పెట్టేసుకొని అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. పప్పుచారు ఇక్కడ పప్పు ఉడికేలోపు దాన్ని పోపు వేసేస్తున్నా. ఇంట్లో పప్పుచారులో సింపుల్గా దోసకాయ టమాటా మాత్రమే, క్యారెట్ ముల్లంగి అవన్నీ ఏం లేకుండా సింపుల్గా. పోపు దినుసులు మాత్రం మాకు పప్పు అయినా పప్పుచారు అయినా ఎక్కువ ఉండాలి. అంటే అవి బాగా కనిపిస్తేనే పప్పుచారు తిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. ఎండుమిర్చిలో ఉంటాయి కదా ఇవి ఇత్తులు, అవి వేస్తే ఇంకా బాగుంటుంది పప్పుచారులో. ఇంకా పచ్చిమిర్చి, దోసకాయ, ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేసేసిన. టమాటా కొంచెం తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఇది కొద్దిగా ఉడికిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు అయితే వేసేసుకున్నాం. టమాటాలు వేసేసుకున్న తర్వాత పసుపు, అల్లం పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, మొత్తం పప్పుచారుకి సరిపోయేంత సాల్ట్. ఇంక ఈ కారం ఉప్పు మంచిగా కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇక్కడ కుక్కర్ విజిల్ అయితే స్టార్ట్ అవుతుంది. మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడైతే మనం చింతపండు రసం వేసేసుకోవాలి. ఈ చింతపండు రసం ప్లేస్లో పప్పు కూడా వేసుకోవచ్చు. పప్పు మరిగిన తర్వాత ఈ చింతపండు రసం వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఎక్కువ శాతం అట్లనే వేసుకుంటా, కాకపోతే ఇప్పుడు పప్పు ఉడికింది రెడీగా లేదు కాబట్టి చింతపండు వేసేసి ఇంకా ఈ చింతపండు రసంలో కొంచెం మరగాలి. ఇదిగోండి దోసకాయ ముక్కలు కూడా అయితే మనకు మంచిగా ఉడికిపోయినాయి. పప్పు అయితే ఉడికిపోయింది మంచిగా. ఇంకా పప్పు అయితే రుబ్బేసుకున్నా. ఇంకా మెత్తగా కావాలంటే చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకోవాలి. ఇదిగోండి రసంలో అయితే కూరగాయలు అన్నీ మంచిగా ఉడుకుతున్నాయి.
ఇంకా మనకి ఎంత వాటర్ కావాలో చూసి వాటరు ఉప్పు సరిపోయిందా లేదా చూసి వేసేసిన. ఇంకా నాకైతే సాంబార్ మసాలా వేస్తే అంత ఇష్టం ఉండదు, అందుకే నేనైతే సాంబార్ మసాలా వేయను. ఇప్పుడు పైనుంచి కూడా కొంచెం కరివేపాకు. అయితే సాంబార్ మసాలాకు బదులుగా నేనైతే పప్పుల కారం అయితే చేసుకుంటా కదా, దోశ పైకి ఫ్రై కర్రీలోకి అయితే ఇంతకుముందు షేర్ చేసిన, మళ్ళీ కూడా షేర్ చేస్తా. ఇది వచ్చేసి పప్పుల కారం, ధనియాలు అన్ని పప్పులు ఉంటాయి దీంట్లో. సాంబార్ మసాలాకు బదులుగా ఇది వేసేసుకుంటా నేనైతే. ఇంకా పప్పులు పొడి వేసుకోగానే టేస్ట్ అయితే మారిపోయింది. ఇంకా ఇట్లా ఈ నురుగంతా పోయే వరకు ఒక 10 నిమిషాలు అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. అప్పుడే మనకు పప్పుచారు అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. 2 డేస్ అయినా కానీ ఖరాబ్ కాదనమాట. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు మరిగించుకుందాం. ఇంకా పప్పుచారు అయితే చూడండి ఇట్లా మరుగుతుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తా. ఇప్పుడు దించి వేరే గిన్నెలో వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకో వేరే గిన్నెలోకి అయితే తీసేసుకొని ఇక లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నా. కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఆ స్మెల్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇది మన పప్పుచారు వీడియో ఈరోజు.